ఇక్కడ కార్తీక మాసం చాలా సంతోషం. ఇరవై నాలుగు ఇప్పుడే చెప్పారు.
ఇంకా వెనక్కి గ్యాప్ ఇచ్చేదా జనాలకి? సరిపోతుందా?
చాలా
స్క్రీన్ వస్తుందా?
గురుగారు.
లైట్ స్ట్రైట్గా వచ్చేయండి మీరు.
మీరే చెప్పారు, చాలా సంతోషం. భారత్ మాతాకి.
జై.
చాలా సంతోషం.
ఇద్దరు
నాన్న అందరూ అన్నీ తీసుకునే వెళ్ళాలి. సార్ మీరు మేఘ అమ్మతో వచ్చారు. అమ్మ అచ్చా అక్కడి నుంచి వింటున్నారు.
పోమ్మా,
అమ్మ నేను ఎవరా నాన్న మేఘ మేఘనాథ్ పెట్టారే రేరు నేమ్ కదా మేఘనాథ్.
మేఘన
మీ నాన్నగారి పేరు
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
అలా ఏవో చదివి విన్నారు లేకపోతే ఇలా కదా మరి కదా మరి భలే భలే గ్రేట్ సార్, భలే భలే చాలా రేర్ యూనిక్ నేమ్. అందరూ అందరూ అన్నీ తీసుకుని వెళ్తారు. అమ్మ అమ్మకి ఇచ్చేద్దాం.
మీరు అటు ముందుకు వచ్చేయండి.
పాప ఆవిడ వెళ్ళాలి, ఆటో వచ్చింది. నాన్న కంగారు లేదు, నేను మీకోసం ఉంటాను.
ఆ పక్క
అమ్మ
కంగారు లేదు, వెయిట్ చేయండి, స్లోగా తీసుకోండి.
అమ్మ అమ్మ చెల్లి ఉందా? పాప నీ ఫ్రెండ్ ఎవరో వచ్చారు. లేట్ కదా ఆవిడ గ్రేటు, మనం లేట్. అది ఆవిడ ఇచ్చేద్దాం, మీరు ఇచ్చేయండి. బలివారు అమ్మ మాల మాల తెంపాలో తెంపాలి.
ఎవరు చాలేదు.
నన్ను ఉంటాను లోపలే కదా
మీది ఏ ఛానల్? ఏ ఛానల్?
నాది కేతినేని హరి అని ఆర్మీ ఆర్మీ అంటే నేను పెడతాను మీకు.
దూరం. ఇది సచ్చినట్టు అస్సలు ఎన్ని మా ఏదో పెద్ద దూరం అన్నట్టు తినేస్తాను చచ్చినట్టు కాలు నాతోనే ఉంది.
మీ నెంబర్ ఉంది కదా, రెండు పెడతాను. నాది ఎక్కువ రామారావు, బాలకృష్ణ, గురువు బాల బాలకృష్ణ ఉంటాయి. అవి మనవి కూడా పెడుతుంటాను.
అన్యాయం కదా. ఇట్లా ఇక్కడ నేను ఇంత హడావిడిలో ఉంటే మాట్లాడు ఏం మాట్లాడాలి?
రెండు మూడు దాంట్లో మధ్య మధ్యలో పెడుతుంటాను. ఎవరికి
అరే ఏం మాట్లాడాలి ఇంత హడావిడిలో అన్యాయం కదా.
నేను డిఫెన్స్ ట్వంటీ ఇయర్స్
ఉండు, ఏం లేదు చచ్చిపోవట్లే కాబట్టి ఉండు.
మీ నెంబర్ మీ నెంబర్
ఎందుకు నేను ఉండనంటే
నెంబర్ చెప్పు.
నా నెంబర్.
తినాలి, నన్ను తినకూడదు.
మీరు ఇచ్చారు కదా, ఇప్పుడు మీ నెంబర్ తీసుకుంటారు.
ప్రశాంత్ కూర్చో, అన్యాయం. జై శ్రీరామ్.
జై శ్రీ
అమ్మ అరే ఎవరు మీరు రాలేదా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్. ఆయన ఆయన వచ్చారు కూడా.
అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి, don't miss. మీవాడా? ఏం పేరు? కాలు
ఓకే బ్రదర్, ఒకటేరా ఒకటేరా ఫాస్ట్గా వచ్చి ఉంటాయి.
నన్ను కాలు ముట్టకుండా నేల మీద కాలితే దండం సరే సార్. మళ్ళీ ఇరవై నాలుగు మీ నాన్న వచ్చారా? ఏది ఏడా నాన్న బిలు. జై శ్రీరామ్. వీడియో ఫోటో రెండునా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీ.
మనం ఒక టైం అనుకున్నాం, పర్లేదు ఒక అరగంట లేదు. మనం సిక్స్ అనుకున్నాం, సిక్స్ థర్టీ మొదలైంది. నైన్ అనుకున్నాం, నైన్ థర్టీకి అయింది, పర్వాలేదు. మొన్న విజయవాడలో ఇక్కడ విశాఖపట్నంలో అలా లేట్ అయిపోయింది. అందుకని ఇక్కడ తప్పక కొందరినైనా రైట్ రైట్
పోండి, మీకు ఒకటి తీస్తా, నేను తీసి పెడతా పోండి. అది వదిలే, నేను పెడతాలే.
పెట్టు, నువ్వు లోకలో ఏం కావాలి ఇప్పుడు తీసుకున్నావా?
మీకు ఈయనకి ఏకంగా సపరేట్ ఈయనకి సపరేట్ వీడియో.
మరి ఇంకేం ఏది కావాలో తీసుకో.
రైట్, జై శ్రీరామ్.
నాన్న ఏం నాన్న ఇరవై నాలుగు మళ్ళీ కలుస్తున్నాం. రైట్. ఏమి మీ నాన్న రాడా? రమ్మను. సరే ఆయన పడ్డం ఇష్టం పోతే నీకు ఇచ్చేస్తారు, అడుగు. నాన్న నువ్వు రాకపోతే నాకు ఇస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీ.
ఏంటి సంతోషం. టచ్లో ఉండండి, నెంబర్ ఉంది కదా,
ఫోర్
నా నెంబర్ మీ కాడ ఉందా లేకపోతే ఇందులో ఉంది?
దాని మీద అదర్ ఉంది, నేను సేవ్ చేసుకుని మెసేజ్.
అందుకే నేను కూడా ఏనా పుత్తూరు నేను వస్తా కాదు, మన ఆనందమూర్తి ప్రభు వచ్చాడు, పుత్తూరులో పెట్టాలంటే అన్నాడు.
ఎస్.
నెక్స్ట్ మంత్ పెట్టుకుందాం. పుత్తూరేనా? సంతోషం. చెయ్యాలి నాన్న, చాలా చేయాలి. ఏం నాన్న బంగారు నీకు ఇచ్చేమన్నా నాన్న దీనికి దీనికి నాకు దీని నాన్న నెక్స్ట్ టైం గాజులు బంగారు నీకు ఇస్తాను నాన్న. బంగారు అమ్మా నెక్స్ట్ టైం విత్ పక్కా జుట్టు కట్టు బొట్టు అంటే ఎక్కువ ఒక బొట్టు.
లాస్ట్
చాలా సంతోషం సార్, వెరీ హ్యాపీ. మీరు మా వాళ్ళే అని చెప్పడం మర్చిపోయింది. I'm very happy, చాలా ఆనందపడ్డాను, రియల్లీ హ్యాపీ. చెప్పున్నప్పుడే మాత్రం నేను క్షంతమైన కాదు. ఎటు చూడాలి? మూడు సెల్లు పెడితే రెండు కళ్ళు, మూడు నాలుగు సెల్లు. కళ్ళు ఎటు పెట్టాలా? ఎటు చూడాలా? నానా
సాంగ్ వచ్చి మేము పెడతాం.
రాజంపేట ఇంతకుముందు కలిసాం ఫస్ట్ నిన్న వచ్చారు. ఏం పేరు? నా నెంబర్ ఇందులో ఉంది, మీరు మళ్ళీ అంతా వాట్సాప్లోకి రండి, మళ్ళీ మీకు మెసేజ్ పెడతాను. సంతోషం. కానీ ఎలా వచ్చారు? ఈ విషయం ఎలా తెలిసింది? భలే భలే. ఇరవై నాలుగు మళ్ళీ కలుద్దాం, వాట్సాప్లోకి వచ్చేయండి, నేను మళ్ళీ మెసేజ్ పెడతాను. అరే మరి పిల్లలు ఎవరంటే వాళ్ళకి అడగండి. ఎలా వచ్చారు? మరి ఈ ప్రోగ్రామ్ ఎలా తెలిసింది? ఈ విషయం ఎలా తెలిసింది? రియల్లీ గ్రేట్. ఇరవై నాలుగు కలుద్దాం. కాళ్ళు నేల మీద పెట్టి చేతులు కాళ్ళు ముట్టకుండా రూమ్లో అది హ్యాంగ్ తగిలించింది. మళ్ళీ ఇరవై నాలుగు కలుద్దాం. కాళ్ళు ముట్టకుండా నేల. ఏం పేరు? ఎక్కడ? జై శ్రీరామ్. ఏం పేరు కన్నా? ఎలా
వచ్చింది కొన్ని చోట్ల తిని
పిలవలేదు.
నార్త్ ఇండియా వాళ్ళు
ఓ
లాంగ్వేజ్.
ఏ కావాలి మాట్లాడు, నేను వెంకట్రావు తెలుసుగా. నాన్న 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 అరే ఈ ఇప్పుడు సమాజానికి కావాల్సింది గాయకులు, నాయకులు.
మీకు తెలుసు, నేను మాట్లాడతాను. పో
ప్రసాద్ రండి ఇరవై నాలుగు. నాన్న తెచ్చిందిగా మునిరాజు ఏం చదువుతుంది? నాన్న వచ్చాడా? ఎలా వచ్చారు మీరు? ఓకే ఓకే తల్లి జై గణేష్.
ఉంది కదా, ఉంది మీ నెంబర్.
నాన్న
మళ్ళీ నేను పెడతాను లైట్ మోడ్
ఓకే నాన్న, పిల్లలు ఎవరైనా మాల తీసుకోలేదంటే తీసుకోండి. పిల్లలు పిల్లల మాల పైన ఉంది ప్లీజ్. అంటే ఇందులో కలిపితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని కలపలేదు, తీసుకోండి ప్లీజ్.
ప్యాకింగ్ చేస్తాను.
నాన్న తీసుకోండి, ఏం కరువు లేదు, అన్నీ అందరూ తీసుకునే వెళ్ళాలి.
చెర్లో
తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక పదం కరువు కక్కులు. ఏ నువ్వేదో చెప్పబోయావు, ఏ నాన్న వచ్చాడా? నీకు ఇస్తాను. ఏం పేరు నీ పేరు? హరి నీ ప్రతాపమున కడ్డమేదిలో సరిలేరు నీకెవ్వరు సర్వేశ్వర.
హరి.
ఏం చదువుతున్నారా? సరిలేరు నీకెవరు సినిమా చూసావా? పేరు తెలుసు కదా. ఆ టైటిల్ ఎవరికి ఇచ్చారు? కాదు, వెంకటేశ్వర స్వామికి ఇచ్చారు. ఎవరు ఇచ్చారు? అన్నమయ్య ఇచ్చాడు. ఏమని?
స్వామి మ్యూజిక్ వచ్చండి మనకు బాగా.
హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకములో సరిలేరు నీకెవ్వరు సర్వేశ్వర.
చెప్పు.
పోయిందంతే.
పెట్టాడు పెట్టాడు
నేనేం సార్, మీరు అలా వెయిట్ చేయకండి. ఈ విషయంలో బాధ్యత కాదు కాదు, అంటే ఎండకు పోయి ఉండొచ్చు.
లే పెట్టాడు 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 ఇందాక పెట్టాడు.
ఈ విషయంలో మనం వీడెవరు? మనం మనవాడు మన
ఆ,
ఇది ఎంత అందంగా ఉన్నాడు, నీకుందిగా ఈ ఆపత్కాలం కోసం పెట్టాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అబ్బాయి కూడా మన
ముని స్వామి
లారీ గారు అబ్బాయి, మా లారీ గారు అబ్బాయి.
అటు చూడరా, అవునా? ఇంకా అందరూ అందరూ అన్నీ తీసుకునే వెళ్ళండి. మళ్ళీ ఇరవై నాలుగు పోలేదు.
నానా ప్రసాదాలు. ఏ రామచంద్ర ప్రభు, సుకుమార్ ప్రభు, సుకుమార్ ప్రభు రండి. ప్రభు ప్రసాదం తీసుకున్నారా? రాధగోవింద్ మీరు వెళ్ళిపోతే మళ్ళీ హట్ అవుతారు. ఇస్తాను నాన్న, అందరూ అన్నీ తీసుకోవాలి. వీడికి ఇచ్చేస్తాను నాన్న. గురువు అయ్యో నాకు ఓపిక లేదు, వీడికి వెయ్యి ఇక్కడికి రాలేదు. ఉపన్యాస ప్రారంభంలో సు సుదర్శన మంచి దర్శనం, సుకుమార్ మంచి కుమారుడు. శ్రీల భక్తి వేదాంత నారాయణ గోస్వామి మహారాజ్ కే, శ్రీ భక్తి ప్రజ్ఞాన గోస్వామి మహారాజ్ కే, శ్రీల ప్రభుపాద్ కే, బోలో రాజా రామచంద్రమూర్తి భగవాన్ కి గోవిందా.
జై జై జై
రామచంద్రమూర్తి ఎందుకు గుర్తొచ్చారు తెలుసా? మనోడు రామచంద్ర కాబట్టి.
ఆ అబ్బాయి ఫోటో తీయమని అబ్బాయికి అబ్బాయికి
నాన్న ఇంకా నాన్న నాన్న నువ్వు నాతో మాట్లాడుకో, చంపేస్తా. ఎక్కడికి ఎక్కడే ఉండు. జై శ్రీరామ్.
జై శ్రీ
జై శ్రీరామ్.
నాన్న ఉండు, ఎలాగో నువ్వు నాకు
ఓం స్వస్తినో గోవింద స్వస్తినో అచ్యుతో స్వస్తినో వాసుదేవో విష్ణు దదాతు స్వస్తినో నారాయణో
ఓం సచ్చిదానంద గోవింద స్వస్తినో అచ్యుత స్వస్తినో వాసుదేవో
నారాయణ
పరోవాయ్ స్వస్తినా పద్మనాభ పురుషోత్తమో దదాతు స్వస్తినో విశ్వక్షేణో విశ్వేశ్వరయ
పద్మనాభ దాతు స్వస్తినో విశ్వసేనో
అడ్డంగా తీయండి.
స్వస్తినో ఋషికేశ హరి దదాతు స్వస్తినో వైనతేయో హరి స్వస్తినో అజ్ఞానతో అనో భగవతో దదాతు
మీరు నెక్స్ట్ టైం ఫస్ట్ మీరే మాట్లాడండి. మీరు ఎక్కడే కదా ఇరవై నాలుగు
కోడూరు కోడూరు.
స్వస్తి స్వస్తి సుమంగళి కేశో మహాన్ శ్రీకృష్ణ సచ్చిదానంద గణాః సర్వేశ్వరో దదాతు. ఓం మంగళం భవతు. చెప్పండి. ఓం మంగళం భవతు.
మంగళం భవతు.
ఓం మంగళం భవతు.
ఓం మంగళం భవతు.
ఓం మంగళం భవతు.
ఓం మంగళం భవతు. జై శ్రీ.
ఏయ్, మధ్యలో తినకూడదు, ఫోటోలు తీసుకుంటున్నా.
ఆ స్టాండ్ నీదేనా?
నాది
అయిందా?
మంది మంది నేను తెలియదు.
నాది నాది నాదే.
అంటే మీరు కూడా తెచ్చారేమో అని.
నేను నేనే పట్టుకోమని ఇది.
ఓకేనా? ఫోటో తీస్తారా? ఫోటో తీ వీడు తీస్తున్నారుగా, రైట్. ఫోటో చేస్తున్నావు కదా, ఏం చదువుతుంది? ఎక్కడ? ఇక్కడేనా? మళ్ళీ నెక్స్ట్ వాయిస్ మీద వచ్చాడు. నాన్న ఇరవై నాలుగు మళ్ళీ జాగ్రత్త, ఇరవై నాలుగు మళ్ళీ. జై శ్రీరామ్.
జై శ్రీ.
మళ్ళీ ఇరవై నాలుగు మళ్ళీ. కానీ మళ్ళీ ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ కడుగు. కాళ్ళు ముట్టకుండా దగ్గర
కాళ్ళు ముట్టుకో. కాళ్ళు ముట్టుకోకూడదు.
చేసుకోవాలి. మనం మారిపోయింది, మనం మారలేదు. తెలుగులో చెప్పాడు. పిల్లలు పిల్లకాయలు పిల్లలు
కాదు, మీ ఇద్దరు వెళ్ళండి, నేను తీసుకెళ్తా కదా. చెరో పక్క నిలబడుకోండి, కొంచెం వాళ్ళు ఇచ్చినాక మళ్ళీ నిలబడుకోండి.
మీకు ఎంత ఇంకో అన్న ఓకే ఓకే. ఓన్లీ జంబుకేశ్వర స్వామి సేవ, మోక్షానికి భక్తి త్రోవ. కానీ అసలు మీరు ఎంతమందికి ఆనందం ఇచ్చారండి, అది చిన్న విషయం కాదు కదా. అంటే మేము ఏదేదో ఇంకో ఎక్కడ చూద్దామా అనుకున్నాం. శంకరు ఏడు మన శంకరేడి, శంకరు శివశంకర్ ఎలాగో ఉంటాడు మాతోనే, వాడు పెట్టినాడు. ఈ శంకరే చెప్పాడు, గురూజీ ఇక్కడ బాగుంటుంది మంచి అంటే. నాకు వచ్చేది అంతకుముందు, కానీ దీని విషయం తెలియదు. వచ్చి చక్కగా దండం పెట్టి, అవును ఆనందంగా ఆడ ఆడ కూర్చుని ఏదో భజన చేసుకుని <laughs> అమ్మ నిజం మాట్లాడతా, గట్టిగా మాట్లాడతా కదా
మీరు ఫాలో అవుతాం సార్. చెప్పే వాళ్ళే కావాలంటే తెలియడం లేదు సార్ మాకు.
కాదమ్మా.
చాలా మార్పులు పడిపోయింది.
దుర్మార్గం కదా, అక్కర్లేని చెత్త అంతా చెప్పబడుతుంది మనకి. చెప్పుకోవడానికి నాన్న చెప్పుకోవడానికి టన్నుల కొద్దీ ఉండి మనం చెప్పుకోవాలి.
ఇప్పుడు మేము ఏదైనా చెప్తే మాకు తెలియదు, క్వశ్చన్ చేస్తే దానికి సరైన ఆన్సర్ రావడం లేదు. మీలాంటి వాళ్ళు వింటూనే ఉంటే అప్పుడు వాళ్ళకి కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చేదానికి మాకు అవకాశం వస్తున్నది.
విన్నారా? అది అందుకోసమే నా ప్రయత్నం అమ్మా. అందుకనే నేను ఎప్పుడు చెప్తాను,
మా పిల్లలు ఏడతారు సార్, ఏమా ఏమి దీపం పెడితే ఏమొస్తుంది అంటే తెలీదు ఫస్ట్ నుంచి.
తెలియదు కదా,
అంటే మాకే తెలియదు కదా, మా పేరెంట్సే మాకు నేర్పిలా. మళ్ళీ.
అర్థమైందా పాయింట్? అందుకనే శేషప్ప కవి చెప్పారు ఏమనంటే, కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, గుర్రము చెడిన రౌతుది తప్పు, ప్రజలు చెడిన ప్రభువుది తప్పు. అందుకే మూతక సామెత ఉందిగా, ఆవు చేలో మేస్తే దూడ కట్టుకుపోయారు.
అందుకని బాల్యం నుంచే రావాలి ఏమొచ్చినా, అది మంచైనా చెడైనా. దీపం జ్యోతి పరబ్రహ్మం అన్నారు. దీపం దేనికి సంకేతం? వెలుగుకి సంకేతం. ఇప్పుడు దీపాన్ని గుమ్మం మీద పెడితే ఏమవుద్ది? అటు వస్తుంది, ఇటు వస్తుంది. దీపం వెలుగు. అందుకే మనకేం చెప్పారు ఒకసారి అందరూ చెప్పండి. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. కాబట్టి మనం ఖచ్చితంగా పిల్లలకి నేర్పించాలి. ఏం నేర్పించాలి? దీపం ఎందుకు, బొట్టు ఎందుకు, చేతికో కట్టు ఎందుకు, ఇవి ఎందుకు నేర్పించాలంటే దాని వెనక సెన్సు సైన్స్ రెండు ఉన్నాయి. వాడు క్వశ్చన్ అనడం తప్పు కాదు అసలు, నువ్వు చెప్పకపోవడం తప్పు.
ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియా బాగా యాక్టివ్ అయ్యాను.
ప్రెష్ ప్రెష్
సామ సామవేదం షణ్ముఖ శర్మ గారిని, చాగంటి కోటేశ్వర గారు, మీలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలు అంత ఎక్కువ నాకు అదే పని.
అక్కడ తిప్పవేరా అది చూసారా, మంచి తల్లి. ఏం పేరు మీ పేరు?
అవి విని లక్ష్మి అని
Give the big hand to Lakshmi గారు. చూసారా కాలాన్ని. ఇప్పుడు సోషల్ మీడియా మన సమయం తింటుంది అన్న మాట నిజమే, కానీ ఇప్పుడు ఇంతమంది వచ్చారంటే కారణం కూడా మరి. కాబట్టి పాజిటివ్గా వాడుకుంటే కత్తితో ఫ్రూట్స్ కూరగాయలు కోయచ్చు, లేదా పీకలు కోయచ్చు. కాబట్టి యూజా మిస్యూజా ఎవరి చేతిలో ఉంది అది.
మంచిది.
కాబట్టి ఈ తల్లిలా మిగిలిన తల్లులు కూడా ఆలోచిస్తే పిల్లలు చెడిపోరు. ఇలాంటి మంచి తల్లుల కోసమే, అలాంటి మంచి పిల్లల కోసమే ఈ కంఠశోష పనిచేస్తుంది. అమ్మ చాలా సంతోషం, చాలా సంతోషం.
నూరేళ్ళు బతకాలి సార్ మీరు కానీ.
భారత్ మాతాకి సంతోషం తల్లి, చాలా సంతోషం.
చండి అక్కడ పెట్టానా పైన? పెట్టాను.
నాన్న అందరూ అన్నీ తీసుకోవాలి,
అన్నా అన్నా తులసి మాల చిన్న చిన్నది చిన్నది.
ఇస్తాను నాన్న, అన్నీ తీసుకుని వెళ్ళండి. ఇక్కడ లేకపోతే రూమ్లోకి తెస్తాం, నో కరువు.
ఆ, చూడండి చూడండి,
అది చూడండి చూడండి.
బ్రో పక్కకు రా.
గురు ఎటు చూడాలి నేను?
ఇంకోట్లేదా?
ఏం పేరమ్మా మీ పేరు? లత గారా? కెమెరామ్యాన్ మధులత్వ Radha Manohar Das. ఇది కేక అది.
కానీ మీరు వీడియో తీసుకొని ఉండాలా?
అమ్మ అమ్మ నే ఇదిగో గురు ఇరవై నాలుగో తారీఖు ఫస్ట్ ఆవిడే మాట్లాడాలి, అర్థమైందా? ఏ పనిగారు మీదే బాధ్యత, మొత్తం బ్రహ్మాండమైన ఫ్లెక్సీ రావాలి, ఇరవై తారీఖు రెడీగా ఉండాలి, అర్థమైందా? నాకు పది పది నీ ఏమన్నా చేయి, నాకు అనవసరం, నీది బాధ్యత, ఆయనది బాధ్యత.
Ten into ten into six చేస్తే
జై శ్రీరామ్. అమ్మ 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 లత మధు లత నెక్స్ట్ టైం చెప్పుకుందాం ఒక కథ. ఇలా కలిస్తే మన ఎవరికి ఉండదు వెత, అంటే కష్టం ఉండదు సార్. కలుద్దాం సార్. డైరీ దాత సుఖీభవ.
నాన్న అందరూ అన్ని ఏంటి శంకరయ్య గారు ఇందాక బాబు రైతు, మామూలు విషయం కాదు, చాలా సంతోషం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మిగిలిన వాళ్ళు కూడా పెట్టుండాలి, నువ్వు బాధ్యత తీసుకో. పుంగనూరు వాళ్ళు పెడితే వచ్చారు, మదనపల్లి పెట్లే, మదనపల్లి పెట్లే దూరం కదా ఎందుకులే అన్నట్టుగా ఆయన చెప్పారు, ఇవాళ చెప్పారు. అందుకని నన్ను గుర్తుపెట్టుకో, నేను ఇరవైకి వచ్చేస్తాను. ఇరవై చెప్తావా?
మిస్ అయిపోయింది.
బంగారు తల్లా నీ గిఫ్ట్ ఇవ్వాలా? బాబు ఏం చేస్తాను అనుకుంటుంది. కావ్య నాన్న ఏది? కావ్య ఏదమ్మా? కావ్య కావ్య ఏది? పిల్ల కావ్య ఏది?
సామి సామిలే త్రిశూలు
కావ్య ఏది? పాప ఏది? పాప పాప ఏది? కొత్త కదా, కొత్త కదా. పాప ఏదమ్మా? పాప పాప ఏది? పాప నువ్వు వచ్చావా నా దగ్గరికి? అప్పుడు వచ్చావా? పెద్దని అయిపోయావు నువ్వు, ఇప్పుడు పెద్దని అయిపోయావు నువ్వు. ఇప్పుడు కబుర్లు చెప్తున్నావా? ఇప్పుడు చెప్పవా? కొన్నాళ్ళు పోయాక అవును మీరే చామి అంటావా? సెకండ్
ఖచ్చితంగా ఖచ్చితంగా
వద్దు వద్దు, పోలే పోలే బాబోయ్ బాబోయ్ బాబోయ్, మళ్ళీలా కలిసిపోతున్నావా? బంగారు తల్లిలా చెప్తా చిన్న బిడ్డ నువ్వే నన్ను మనోహర్ దానా. ఇంకా మేము ఎప్పుడు కలిసినా రాధా మనోహర్ విత్ రాజా మనోహర్,
రాజామణ
చాలా వ్యాలిడ్ పాయింట్ నా అన్నీ అన్నీ నన్ను తప్పదు. ఇంకేంటి ఉందిగా లస్సీ దాత సుఖీభవ, మరి అంతేగా. నాన్న మళ్ళీ గుడియాత్తం విన్నా, గుడియాత్తం తెలుసు,
వేలూరు పక్కన గుడియాల, గుడియాల పక్కన వెంకటమ్మ వాట్సాప్ వాట్సాప్ చూసి
ఎంత గ్రేట్ కదా
వాట్సాప్ మీరు పెట్టినారు
అసలు. అది ఏంది చూడ కాదు, పర్లే పర్లే పర్లేదు కాదు, పనిగా రక్షించారు.
కాలు ముట్టుకోకు.
ఇది హోల్సేల్ నాన్న ఇరవై నాలుగు ఇంక చెప్పేది లేదు, వచ్చేయడమే నాయన.
రావాలా అనేసి మళ్ళీ ఇరవై నాలుగు
చాలా మీలాంటి వాళ్ళు రావాలి, మీలాంటి వాళ్ళే కావాలి నాన్న. మీరెక్కడ ఎట్లా వచ్చారు? విన్నారా వాయిస్? రండి మళ్ళీ ఇరవై నాలుగు. నాన్న ఏం పేరు? ఉమా. నాన్న అందరు రావాలి.
స్వామి యశ్వంత్, ఇది మనం సేవ్ చేసుకోవాలి నెంబరు.
బుక్లో రాశారుగా, ఏ బుక్ ఎక్కడ ఉంది?
వేలూరు వేలూరు పక్కన గుడియాల
ఉందా?
ఎప్పుడు పోయినా కాంటాక్ట్లోకి వస్తే ఫుల్ యాక్టివ్ కార్యకర్త.
ఆ వాట్సాప్ చూసి వచ్చాం.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
గుడియాత్త నుంచి వేలూరు, వేలూరు నుంచి తిరుపతి ఉండాలి ట్రైన్ ఉంది, బస్సు
జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఏ మీ పిల్ల ఏది?
ఒక గంట అయింది.
సీను పిల్లరా?
ఇప్పుడు పన్నెండున్నర ఒక గంట అయితే ఉంటుంది ట్రైన్ ఎక్కువ
ఏం పేరు దీని పేరు? ఏం పేరు? ఆ పూజ. హరే కృష్ణ. ఇప్పుడు మా పూజ చెప్పదు, గట్టిగా చెప్పాలి.
హరే కృష్ణ
తీరా వీడియో.
హరే కృష్ణ.
కాట్పాడికి పోయి.
మొత్తం చెప్పు.
నాకు నీరసం వస్తుంది మొత్తం చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవిందా ఇవాళ పెద్ద వండర్ ఏంటో తెలుసా?
గోవింద.
ఇదిను వాళ్ళ పెద్ద పిల్ల యాక్టివ్ ఉంటే పెద్ద గొప్ప కదా, ఆడు ఉండడం గొప్ప. ఆడు ఏం సౌండ్తో చెప్పి ఏడాడు, ఆడికి చైతన్యం వచ్చింది. ఆడు మామూలుగా ఇలా ఉంటాడు మెలికలు, అసలు వాడు యాక్టివ్ అయిపోయింది. ఆనందం నాకు చాలా సంతోషం. నానా నానా ఇంక నెక్స్ట్ నాన్న అందరు రావాలి. ఎవరు మిస్? జై శ్రీరామ్. తీసాడు తీసాడు గురువు తీసాడు. బంగారు తల్లి. నాన్న అందరూ అన్నీ తీసుకోవాలి. ఇంకో చిన్నపిల్లలు మాటలు ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోవాలి. నాకు అన్నీ ఒకేసారి చేయలేను. అది అది అలా ఉండాలి తమ్ముడు అంటే. ఆడు తమ్ముడు నువ్వా? అర్జుడు హీరో అమ్మ మనిషి కాదు నేను. వీళ్ళ ఒక్కరోజు దొరికితే చచ్చిపోతాం మనం మంచం. ఇంకా ఐసీఏ.
స్వామి, ప్రసాదం ఎవరు తీసుకు తీసుకుంటే వాళ్ళు వచ్చారు? అయ్యే పాత్రలు తీసుకుపోయేవాడు.
అరే పక్కన పెట్టేయండి, ప్లేట్లో పెట్టి పెట్టెట్టి పోతుంది కదా బుర్ర. శివశంకరరావు ప్లేట్లో పెట్టి ఐదు పక్కన పెట్టేస్తే వాళ్ళకి అప్పచెప్పేయచ్చు కదా. మనకి ఎంత కావాలో ఏది కావాలో తీసేసుకోండి నాన్న.
ఓ పది ప్లేట్లలో పెట్టేస్తే.
పది ప్లేట్లో పక్కన పెట్టేయండి, అయిపోతే అది వాళ్ళకి ఇచ్చేస్తే పాపం వాళ్ళు వెళ్ళిపోతారు.